మలాకీ గ్రంథం మొదటి అధ్యాయం పద్నాలుగో వచనం అందరం కలిసి చదువుకుందాం. నేను ఘనమైన మహారాజునై ఉన్నాను, అన్ని జనులలో నా నామము భయంకరమైనదిగా ఎంచబడుచున్నదని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. కాబట్టి తన మందలో మగది ఉండగా యెహోవాకు మొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని అర్పించు వంచకుడు శాపగ్రస్తుడు. ఇక్కడ పాత నిబంధన గ్రంథంలో తండ్రి అయినటువంటి దేవుడు ప్రవక్త ద్వారా అనేకమైనటువంటి సూచనలు ఇచ్చినటువంటి ఆ గ్రంథం ఈ మలాకీ గ్రంథం. ముఖ్యంగా ఆరాధించేటప్పుడు ఎలాగుండాలా, ఆరాధించేటప్పుడు మన హృదయ అర్పణల్ని ఎలా తీసుకొని రావాలా, ఆరాధించేటప్పుడు మన తత్వం ఎలా ఉండాలా అనేటువంటి విషయాలు మలాకీ ద్వారా అనేకమైన వచనాల్లో మనం చూస్తాం. ఈ మలాకీ గ్రంథంలో మనం ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ మాట, ఘనమైన మహారాజునై ఉన్నాను అని ప్రభువు తన్ను తాను గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇజ్రాయెల్ ప్రజలకి నేను ఘనమైనటువంటి మహారాజునై ఉన్నాను, అన్ని జనుల్లో నా నామం భయంకరమైనదిగా ఎంచబడుచున్నది, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడని చూస్తున్నాం. అయితే కింద మాటల్లో అటువంటి భయంకరుడైనటువంటి దేవుడు, అందరినీ భయపెడుతున్నటువంటి దేవుడు, అన్ని జనులందరినీ భయపెడుతున్నటువంటి దేవుడు, సైన్యములకి అధిపతి అయినటువంటి యెహోవా దేవుడు, ఆయన్ని ఆరాధించడానికి ఇజ్రాయెల్ ప్రజలు వాళ్ళకి ఒక నిబంధన ఇవ్వబడింది. ఎలా ఆరాధించాలా, ఏమి ఆరాధించాలా, ఏ అర్పణ తీసుకొచ్చి ఆరాధించాలా అనేటువంటి నిబంధన ఇవ్వబడింది వాళ్ళకి. అక్కడ కింద చదివినటువంటి మాటలో చూస్తే తన మందలో మగది ఉండగా అని చూస్తున్నాం. తన మందలో మగదాన్ని తీసుకొని వచ్చి దాని దేవునికి హృదయ మరి అర్పణ అర్పించాలా, పాప పరిహార్థ బలిగా అర్పించాలా, అపరాధ పరిహార్థ బలిగా అర్పించాలా. కానీ వాళ్ళు మగది ఉండగా వాళ్ళు ఏం చేసింది వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొక్కుబడి చేసి చెడిపోయిన దాన్ని అర్పించుతున్నారు. అటువంటి అర్పించేటువంటి వాడు శాపగ్రస్తుడు అని ఇక్కడ మనం చూస్తున్నాం. ముందు వచనాల్లో పదమూడవ వచనాల్లో చూస్తే, మరియు దోచబడిన దానిని, కుంటి దానిని, తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు అని మాట చూస్తున్నాం. ఆ ముందు వచనాల్లో పన్నెండులో చూస్తే, యెహోవా భోజనపు బల్ల అపవిత్రమైనదనియు దాని మీద ఉంచబడిన భోజనము నీచమనియు మీరు చెప్పుచూ దాన్ని దూషిస్తున్నారు అని మాట్లాడుతున్నారు. తండ్రి అయినటువంటి దేవుడు ఘనమైనటువంటి మహారాజు. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి మనం ధ్యానిస్తున్నటువంటి హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక. ఇంకా ఆయన గురించి ఎక్కువ మాటలు అక్కడ మనకు కనిపిస్తాయి. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయం మూడో వచనం.
హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక ఏడో అధ్యాయము మూడో వచనం ఏమని రాయబడిందండి అక్కడ? మూడో వచనంలో ఆఖరి భాగంలో, అతని పేరునకు మొదట నీతికి రాజనియు తరువాత సమాధానపు రాజనియు అర్థమిచ్చినట్టి షాలేము రాజని అర్థము అనే మాట. అంటే ముందు వచనాల్లో ఆ పదమూడో వచనం మొదటి నుంచి చదివితే, ఎవనికి అబ్రహాం అన్నిటిలో పదియో వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజు అని రాయబడు. షాలేము రాజు అంటే నీతికి రాజు, తర్వాత కింద సమాధానమునకు రాజు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు నీతికి రాజు అయి ఉన్నాడు, సమాధానమునకు రాజు అయి ఉన్నాడు. ఇందాక చదువుకున్నటువంటి మలాకి ఒకటి పద్నాలుగులో ఏమని చదివామంటే ఆయన ఘనమైన మహారాజు అని జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన ఘనమైనటువంటి మహారాజు అనేటువంటి పేరుని ఆయనకి ఇవ్వబడినట్లుగా మనం చూస్తాం. రాజులకి రాజు అయ్యున్నాడని మొదటి తిమోతిలకు రాసినటువంటి పత్రిక ఆరో అధ్యాయము పదిహేనో వచనంలో ఏమనుంది చూడండి. శ్రీమంతుణ్ణు అద్వితీయుణ్ణగు, నూట తొంభై మూడు పేజ్ నంబర్, శ్రీమంతుణ్ణు అద్వితీయుణ్ణగు సర్వాధిపతి యుక్తకాలమందు ఆ ప్రత్యక్షతను కనపరచును. ఆ సర్వాధిపతి రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు అని మాట చూస్తున్నాం. ఆయన మహారాజు, ఘనమైన మహారాజు, నీతికి రాజు, సమాధానకరమైనటువంటి రాజు, తర్వాత రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, అద్వితీయుడైనటువంటి దేవుడు. ఆయన ఇంకా ఆయన ఆయన సర్వాధిపతి అనేటువంటి మాటని మనం చూస్తాం. ఇంకా కింద వచనాల్లో చూస్తే సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము కలిగినటువంటి దేవుడు. మనుషులు ఎప్పుడూ ఆయన చూడలేదని కింద కింద మాటలు చూడండి. మనుషుల్లో ఎవడునూ ఆయన చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావము కలిగి ఉండునుగాక, ఆమెన్ అని మాట చూస్తాం. ఆయన చూడదగినటువంటి వాడు ఎవడూ లేడు. ముఖ్యంగా మనుషులు చూడలేరు ఆ నీతి రాజుని, ఆ సమాధానపు రాజుని, ఆ ఘనమైన మహారాజుని, ఆ అద్వితీయుడైనటువంటి దేవుణ్ణి మనుషుడు చూడలేడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. ఆ నీతి కలిగినటువంటి ఆ మహారాజు ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త, ఆ నీతి కలిగినటువంటి రాజు గురించి అక్కడ రాయబడడం చూడండి. మత్తయి సువార్తలో ఇరవై ఏడో అధ్యాయం, మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము పదకొండవ వచనం.
యేసు అధిపతి ఎదుట నిలిచెను. అప్పుడు అధిపతి, యూదుల రాజు నీవేనా అని ఆయన అడుగగా యేసు అతనికి చూచి ఏమన్నాడు? నీవన్నట్టే, అవును, నేను రాజులకి రాజునే, యూదులకు రాజువా అంటే యూదులకు రాజునే అని ఆయన్ని ఆయన ప్రకటన చేసుకున్నాడు. ఈరోజు మనము ఎవరిని ఆరాధించడానికి వచ్చామంటే నీతి కలిగినటువంటి ఘనమైనటువంటి రాజుని, నీతి కలిగినటువంటి ఘనమైనటువంటి రాజు. ఇదే న్యాయాధిపతి ఏమన్నాడంటే, ఇతనిలో నాకు ఏ దోషము కనబడడం లేదన్నాడు. అది ఆయన నీతి. కానీ ప్రజలు ప్రోత్సహించే కొద్దీ వారి చేతికే అప్పచెప్పాడు. ఆ శాపం కూడా నాకు వద్దని చేతులు కడుక్కున్నాడు. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి గురించి, ఆయన నీతిని గురించి ఆయన ఏమని ప్రకటన చేశాడంటే, ఈయనలో నాకు ఏ దోషము కనబడడం లేదు, మనుషుడు చూరనేరడు అన్నాడు. ఆయన నీతి ముందు మనుషుడు తాళలేడు, నిలబడలేడు అని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఎందుకంటే మనుషుడు పాపం చేస్తున్నాడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేస్తున్నారని రోమీయులకు రాసినటువంటి పత్రిక మూ మూడో అధ్యాయం చూడండి. రోమీయులకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై మూడో వచనంలో ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అంటున్నాడు. అంటే దేవుణ్ణి చూడనేరడు అన్నాడు. కారణం మన పాపం. దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నామంటే కారణం మన పాపం. నీ నా పాపం దేవుని నీ ముఖ దర్శనం లేకుండా చేస్తుంది. కాబట్టి ఇక్కడ ఐదు ఒకటిలో చూస్తే ఒక మాట ఏమనుందంటే, కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడ్డాం. ఈ నీతికి రాజు అని రాయబడిందా? ఈ నీతికి కలిగినటువంటి రాజు, ఈ నీతి రాజు ఏం చేశాడంటే మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. విశ్వాస మూలమున ఆయన మరణం గురించి, ఆయన పునరుద్ధానం గురించి విశ్వాసం ఉంచడం ద్వారా మనల్ని ఏం చేశాడు? ఈ నీతి గల మహారాజు మనల్ని నీతిమంతులుగా చేశాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. విశ్వాస మూలముగా నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో, రెండో మాట మనం ఏం చదువుకున్నాం? సమాధాన సమాధానమునకు రాజు అని చదువుకున్నాం. హెబ్రీలు ఏడు మూడులో ఏం చదివాం? ఒకటి నీతికి రాజు, రెండవది సమాధానమునకు రాజు. అంటే షాలేము రాజు, నీతి రాజు, సమాధానము రాజు, రెండింటిని కలిపేమన్నాడు? ఆయన షాలేము రాజు అయ్యి ఉన్నాడు. ఇక్కడ అదే మాట మనం చూస్తున్నాం. విశ్వాస మూలముగా నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు యేసుక్రీస్తు ద్వారా దేవునికి సమాధానముగా కలిగి ఉందుము అంటాడు. ఇప్పుడు సమాధానము నాకు రాజు. యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయం ఆరో వచనంలో సమాధాన కర్త అని చూస్తున్నాం.
ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్త, నిత్యుడగు తండ్రి. ఆ దేవాతి దేవుడిని ఉదయకాల సమయంలో ఆరాధించడానికి వచ్చాం, పూజించడానికి వచ్చాం, మన హృదయ అర్పణల్ని తీసుకొని వచ్చాం. ఆ నిత్య నిబంధన ఆయన రాకడ వచ్చు పర్యంతం ఆయన మన కొరకు బలిగా పెట్టినటువంటి ఆ శరీరాన్ని, ఆయన మన కొరకు చిందించినటువంటి ఆ రక్తాన్ని మరి పుచ్చుకొని ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడానికి మనం వచ్చాం. ఇందాక మలాఖీలో మనం చదువుకున్నటువంటి మాట, మగది తీసుకురమ్మంటే ఏమి తీసుకొని వచ్చాడు అన్నాడు కదా. ఏమని ఏమని రాశాడండి మలాఖీలో? చెడిపోయిన దాన్ని తీసుకొని వచ్చాడు, చెడిపోయిన దాన్ని తీసుకొని వచ్చాడు. మన హృదయ అర్పణలో ప్రభు ఏది తీసుకురమ్మన్నాడు అది మనం తీసుకొని రావాలి. ఆయన దగ్గరికి ఆరాధనకి చేరి వచ్చినటువంటి మనం హృదయపూర్వకంగా మనం స్తుతియాగం చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కింద వచనాల్లో మనం చూద్దాం చూడండి. కింద వచనాలు చూడండి. ఆ సమాధానపు రాజు గురించి ఏమని రాయబడింది? అదే రోమీయులకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో చూడండి. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షింపబడదుము అంటున్నాడు. ఆయన సమాధానం వలన మనం సమాధానం పొందాం. ఆయన తండ్రితో మనల్ని ఏకం చేశాడు. మనుషుడు చూరనేరడు అన్నాడే, కానీ నీతిమంతులుగా తీర్చి ఇప్పుడు సమాధానపరిచాడు. ఆయన వచ్చినటువంటి కార్యం ఆయన నెరవేర్చాడు. మనం పొందవలసినటువంటి శిక్ష, మన మీద పొందవలసినటువంటి ఆ బాధ, ఆ యాతన ఆయన మీద వేసుకున్నాడు. ఆ నింద ఆయన మీద వేసుకున్నాడు. నిందారహితుడిగా జీవించినా కూడా నింద వేసుకున్నాడు. ఆయన మీదే వేసుకొని మన పాపశాప భారాన్ని ఆయన మీద వేసుకొని మన కొరకు బలి అర్పణ అర్పించాడు ఆ కలువరి శిలువలో. దాదాపు ఏడు ఇంచులు పొడవు ఉంటుందంట ఆ శిల ఒక్కోటి. ఆ శీలలు పెట్టి మరి ఒక కాలు మీద ఒక కాలు పెట్టి ఆయన కొట్టడం, ఆ మూడు మేకుల మీదే మరి ముప్పై మూడున్నర సంవత్సరం అంటే మంచి యవనం, మంచి బరువు వ్యక్తికి ఉండేది. ఆ బరువంతా కూడా మూడు మేకుల మీదే ఏలాడింది. ఆ బాధను భరించినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ బాధ పొందింది మన కోసమే, మనకి నీతినివ్వడానికే, మనం పోగొట్టుకున్నటువంటి నీతినివ్వడానికే, మనం పొందవలసినటువంటి ఆ శిక్ష ఆయన మీద వేసుకొని తండ్రితో మనల్ని మమేకం చేయడానికి, సమాధానపరచడానికి ఆ షాలేము రాజు పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చి మన నిమిత్తం ఆయన కలువరి శిలువలో యాగమైనటువంటి విషయాన్ని ఉదయకాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి.
ఆయన సన్నిధికి చేరి వస్తున్నటువంటి మనం, ఆయన ఆరాధించడానికి చేరి వస్తున్నటువంటి మనం, ఆ షాలేం రాజుని జ్ఞాపకం చేసుకుంటున్నటువంటి మనం మరి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో ఆయన సన్నిధిలో మనము ఆరాధించ బద్దులమై ఉన్నామని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. రెండో అధ్యాయం ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం చదువుదాం చూడండి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము ఏడో వచనం. క్రీస్తు యేసు క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను అనే మాట చూస్తాం. చనిపోయినటువంటి పడిపోయినటువంటి మనకి ఇప్పుడు ఏం అవకాశం వచ్చింది? ప్రభు ముఖ దర్శనం లేనటువంటి మనకి, ప్రభువుని చూడలేనటువంటి మనకి, మానవుడు చూడనేరడు అన్నాడే, ఆ పరిస్థితిలో నుండి ఇప్పుడు ఏంటంట, పరలోకంలో ఆయనతో పాటి కూర్చుండా పెట్టాను అనే మాట చూస్తాం. ఆయన్ని చూడటమే కాదు, ఆయన పక్కన కూర్చునేటువంటి భాగ్యం ఈ దినం మనకు అనుగ్రహించాడు దేవుడు. ఆరాధనకి చేరి వచ్చినటువంటి మనం, మన భాగ్యం ఎంత గొప్పదో మనం ఆలోచన చేయాలి. ఓ ఇజ్రాయెల్, నీ భాగ్యం ఎంత గొప్పదన్నాడు. ఈరోజు దేవుడు అదే భాగ్యాన్ని యాకోబుగా జీవిస్తున్నటువంటి మనల్ని ఇజ్రాయెల్గా మార్చి మనకిచ్చినటువంటి ఆ భాగ్యాన్ని మనం జ్ఞాపకము చేసుకోవాలి. విశ్వాసికి ఉన్నటువంటి ఈ భాగ్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ హృదయమారా ప్రభుని ఆరాధించ బద్దులమై ఉన్న ఆ రాజు అయినటువంటి సమాధానానికి రాజైనటువంటి ఆ ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఆ నిత్యత్వంలో మనకి పాలు పొందుల్ని ఇచ్చినందుకు ప్రభువుకి హృదయమారా స్తుతియాగము చేయాలి. ఇంకో మాట చూపిస్తున్నాను చూడండి. మొదటి తిమోతికి రాసినటువంటి పత్రిక, ఇందాక చదువుకున్నటువంటి మాట, మొదటి అధ్యాయము పదిహేడవ వచనంలో ఏమనుంది? సక సకల యుగముల్లో రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడును అద్వితీయ దేవుని దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక, ఆమేన్ అంటున్నాడు. ఇక్కడ ఘనత ప్రభావం ఎవరికి చెందాలండి? ఎవరికి చెందాలి? మన ఆరాధనలో ఘనత ఎవరికి చెందాలి? ప్రభావం ఎవరికి అర్పించాలి? మన కొరకు ప్రాణం పెట్టినటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి, ఆ కుమారుని పంపించినటువంటి ఆ దేవునికి, ఆదరణకర్తగా నిలబడుతున్నటువంటి మన హృదయంలో మనల్ని నడిపిస్తున్నటువంటి ఆత్మదేవునికి, ఆ త్రిత్వంలో మనకి ఇచ్చినటువంటి ఈ సమాధానాన్ని బట్టి, ఈ నీతిని బట్టి మనం హృదయ అర్పణల్ని చెల్లించాలి. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే స సకల యుగ యుగములలో రాజయ్యుండి అంటున్నాడు. సకల యుగములు, ఒక యుగం కాదు, అన్ని యుగాల్లో రాజయ్యుండి తన ఆధిపత్యాన్ని, తన అధికారాన్ని పాపం మీద, శాపం మీద చూపిస్తూ, మరి పాప మానవాళిని రక్షిస్తూ తన ప్రజల్ని విమోచిస్తున్నటువంటి ఆ రాజుకి ఏమంటున్నాడంటే, యుగ యుగములు ఘనతయు ప్రభావము కలుగునుగాక ఆమెనని భక్తుడు అంటున్నటువంటి మాటని జ్ఞాపకం చేసుకున్నాం. కొలసీలు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పక్కనే ఒకటో అధ్యాయం పదహారో వచనంలో, ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహా సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను. నూట ఎనభై రెండు పేజీ నెంబర్, పదహారో అధ్యాయం. ఆయన ద్వారా ఆయనను బట్టి సృజింపబడింది. పదిహేడు చూడండి, ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు, ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు, సంఘము ఆయన శరీరము, ఆయనే శిరస్సు. ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయ్యుండి మృతుల్లో నుండి లేచుటలో ఆది సంభూతుడాయను. ఆయన యందు సర్వసంపూర్ణత నివసింపవలననియు ఆయన శిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును అవి భూలోకమందువైనను పరలోకమందున్నవైనను వాటి అన్నిటినీ ద్వారా ఆయనతో ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రి అభిష్టమాయను అనే మాట చూస్తుంది. సంధి చేశాడు. శిలువ రక్తంలో ఏం చేశాడు దేవుడు? సంధి చేశాడు. ఆ మధ్యవర్తిగా వచ్చినటువంటి ఆ ప్రభుని జ్ఞాపకం చేసుకో. ఆయన చిందించినటువంటి ఆ రక్తము తండ్రితో ఏం చేసింది? సంధి చేసింది. ఒక అగ్రిమెంట్ వచ్చింది, ఒక నిబంధనకి వచ్చింది. ఈ దినం తండ్రితో పాటు కూర్చునేటువంటి భాగ్యం, నీతిమంతులముగా యేసుక్రీస్తు ప్రభువారితో కూడా నీతిమంతులముగా తీర్చబడడం. మరణం మీద యేసుక్రీస్తు ప్రభువారికి ఎలాగైతే అధికారం కలిగిందో అలాగనే ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి మనకి, ఈరోజు ఆరాధిస్తున్నటువంటి మనకు కూడా మరణం మీద అధికారము కలిగిందని చూస్తున్నాం. ఆయన ఆది సంభూతుడై ఉన్నాడు. అలాగనే మృత్యు మీద, మరణం మీద అధికారం కలిగినటువంటి వాడై ఉన్నాడు. పరలోకమందైనా భూలోకమందైనా పాతాళలోకమందైనా ఆయన అధికారము ఇవ్వబడినట్లుగా చూస్తున్నాం. ఇప్పుడు వాటన్నిటి యందు రక్షింపబడాలని తండ్రికి అభిష్టమాయననేటువంటి మాటని మనం చదువుకున్నాం. దేవుడు మనల్ని రాజులైనటువంటి యాజకులుగా ఈ దినం మనం చేశాడు. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయం పదో వచనంలో చూస్తే ఆయన మనల్ని ఈ దినం రాజులైనటువంటి యాజక సమూహముగా చేశాడు. చూడండి, మొదటి పేతురు రాసినటువంటి పత్రిక మొదటి పేతురు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము తొమ్మిదో వచనం, రెండు వందల పదిహేను పేజీ నెంబర్, పాత నిబంధనలో కొత్త నిబంధనలో రెండు వందల పదిహేను.
రెండో అధ్యాయము పదిహేనవ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, ఇప్పుడు దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు అంట.
వంశమును, రాజులైన యాజక సమూహమును, జనమును, దేవుని ప్రజలై
ఇటువంటి కృపని ప్రభువు మనకి అనుగ్రహించాడు. అట్టి మహారాజుని, క్రీస్తు ప్రభువుని ఆరాధించుటకు చేరి వచ్చినటువంటి మనమందరం కూడా హృదయ అర్పణల్ని ఆయన సన్నిధిలోనికి తీసుకొని రావాలి.
మహారాజుని, ప్రభువుని ఆరాధించారు.
మౌనంగా ఎవ్వరు ఉండకూడదు. ప్రభువు స్తుతులు చెల్లించాలి. ఇందాక మనం చదువుకున్నటువంటి ఆ మాట మనం చదువుదాం చూడండి. మలాఖీ గ్రంథంలో ఆ మాట చదువుదాం. ఆఖరిగా మలాఖీ గ్రంథము మలాఖీ గ్రంథము మలాఖీ గ్రంథంలో నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము రెండో వచనం. అయితే నా నామమందు భయభక్తులు గలవారు వారగు మీకు నీతి సూర్యుడు ఉదయించెను. మనకి ఈ దినం నీతి సూర్యుడు ఉదయించాడు. ఆయన నీతిని బట్టి, ఆయన సమాధానాన్ని బట్టి అతని రెక్కలు ఆరోగ్యము కలుగజేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయు. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ మహాకృపని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మౌనంగా ఎవరు ఉండకుండా ప్రభుని స్తుతులు చెల్లించాలి. చాలాసార్లు ఆరాధించడానికి చేరి వచ్చినటువంటి మనం ఆ భోజనపు బల్లని అపవిత్రం చేస్తున్నామేమో జ్ఞాపకం చేసుకుందాం. మనం చేయడం ద్వారా ఇతరుల భోజనం కూడా అపవిత్రం అవుతుంది, ఆ బల్లంతా అపవిత్రం అవుతుంది. కాబట్టి ఎవరన్నా అయోగ్యంగా ఉంటే ఆ పాత్రలో చేయవేయకూడదని ప్రభు పేరిట హెచ్చరిస్తూ ఈ మాటల్ని ముగిస్తున్నాను. దేవుడి ఈ మాటలు మన వెనుకల్లో దీవించును గాక.